పార్వతీదేవి శాపానికి గురై శ్రీ లక్ష్మీ అమ్మవారుగా ఎందుకు జన్మించింది? ఈ ఆలయం ఎక్కడ వెలిసింది? ఈ అమ్మవారి చరిత్ర వింటే ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమిటి? ఈ అమ్మవారి గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పుల గ్రామంలో నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం ఉన్నది. పేరులోనే శ్రీ లక్ష్మి అని ఉన్న ఈమెను పార్వతీదేవి అంశగా భావిస్తారు. ఇక ఆలయ పురాణం గురించి తెలుసుకుంటే, పూర్వం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా ప్రమదగణాలు నాట్యం చేస్తున్నాయి. అప్పుడు నందీశ్వరుని చూసి పార్వతీదేవి హేళనగా నవ్వింది. అప్పుడు జగన్మాత, నా కుమారుని చూసి ఎందుకు నవ్వుతున్నావు అని మహర్షి శిలాదుడు ఆమెను ప్రశ్నించగా, అతడి నాట్యంలో తాళము భావము ఏమీ లేవని నవ్వుతూ చెప్పింది పార్వతీదేవి. అప్పుడు శిలాదునికి కోపం వచ్చి, కలియుగంలో నువ్వు భూలోకంలో జన్మించి అవివాహితవై నీవు చిన్నతనంలోనే గర్భం దాల్చి అవమానాలు ఎదుర్కొంటావు అని శపించాడు. అప్పుడు పార్వతీదేవి శాప విమోచన మార్గం అడగగా, నీతో పాటు కామధేనువు గోమాతగా అవతరిస్తుంది, నువ్వు రోజు దానిని పూజిస్తావు, ఆ తర్వాత నువ్వు ఒక విచిత్ర గర్భం ధరిస్తావు. నాట్యంలో నంది అసంపూర్ణుడు అన్నావు కాబట్టి గర్భంలో నందీశ్వరుడు అసంపూర్ణంగా ఉంటాడు. పెళ్లి కాకుండానే గర్భవతి అయినందుకు నీ కుటుంబ సభ్యులు నిన్ను అగ్నికి ఆహుతి చేస్తారు. ఆ విధంగా నువ్వు మానవ రూపం వదిలి నిదానంపాటి అమ్మవారుగా భక్తుల కోరికలు తీరుస్తుంటావు, వారిచే పూజలు అందుకుంటావని చెప్పాడు. పార్వతీదేవి సుమారు 700 క్రింద అడిగొప్పుల అనే చిన్న గ్రామంలో ఉన్న ప్రసిద్ధ స్థానిక అమ్మవారి ఆలయము. పార్వతి అమ్మవారు శ్రీ యాగంటి రామయ్య మరియు సుగుణమ్మల కుమార్తె అని ఆమె మహర్షి శిలాదుని యొక్క శాపంతో జన్మించడం చూసి ఆమెకు శ్రీలక్ష్మి అని పేరు పెట్టినట్లు పురాణాలు చెబుతున్నాయి. నలుగురు కుమారుల తర్వాత పుట్టిన ఆమెకు శ్రీలక్ష్మి అని పేరు పెట్టారు. రామయ్యకి పశు సంపదలో కామధేను అనే గోవు ఉండేది. శ్రీలక్ష్మి ప్రతిరోజు గోశాలకు వెళ్ళి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి గోపంచతనాన్ని తాగుతూ ఉండేది. అక్కడి అమ్మవారి చరిత్ర మనకు తెలిసిందే. ఆ కామధేనువుతో అంబోతు క్రోడికించింది. ఆ విషయం తెలియని శ్రీలక్ష్మి రోజులాగా వెళ్ళి గోమాతను పూజించి గోపంచాన్ని తాగింది. అప్పుడు ఆమె కొన్నాళ్లకు గర్భవతి అయ్యింది. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఆమెను వారి ఇంటి నుండి చాలా అవమానించారు. దాంతో కోపానికి గురైన ఆమె అన్నయ్యలు శ్రీలక్ష్మి పొలానికి పిలిపించి ఆమెను నిప్పు పెట్టారు. అప్పుడు ఆ అగ్నిలోకి గోశాలతో ఉన్న కామధేనువు కూడా వచ్చి అగ్నిలోకి దూకి ఆహుతైంది. ఇలా మంటలకు ఆహుతైన శ్రీలక్ష్మి శిలగా మారిపోతుంది. తర్వాత ఆమె 11 ఏళ్ల బాలికకు పూని, ఆదివారం నన్ను అగ్నికి ఆహుతి చేశారు కనుక ప్రతి ఆదివారం పసుపు కుంకుమలతో నన్ను పూజలు చేయాలి. పసుపు కుంకుమలతో పూజ చేస్తే మరియు పసుపు కుంకుమలతో పూజించాలి మరియు నా చల్లదనం కోసం మీరు పొంగల్ నివేదన ఇవ్వాలి. నన్ను దర్శించుకునే వాళ్ళు అందరూ కూడా ఎండలోనే నిలబడాలి. నాకు ఆలయాన్ని నిర్మించవద్దు అని చెప్పిందట. అందుకే అమ్మవారు వెలిసిన స్థలం చుట్టూ 10 అడుగుల మేర స్థలాన్ని విడిచిపెట్టి మందిరాన్ని నిర్మించారు. అమ్మవారు దీక్ష చేసే భక్తులు 40 రోజులు దీక్ష పూర్తయ్యాక ఇరుముడులు కట్టుకొని కాలినడకన వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఈ విధంగా శాపానికి గురైన పార్వతీదేవి లక్ష్మీ అమ్మవారిగా వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయము ఆదివారాలు మరియు సెలవు దినాలతో అధిక సంఖ్యలో యాత్రికులు సందర్శిస్తారు. ప్రతి ఆదివారం 700 నుండి 1000 మంది వరకు 1000 మంది వరకు అన్నదానం అందిస్తున్నారు. లక్ష్మీ అమ్మవారికి జరుపుకునే ప్రత్యేకమైన పూజలు, పండుగలు: ఆశ్వయుజ మాసంలో సరస్వతి పూజ, ఆశ్వయుజ మాసంలోనే విజయదశమి పూజ, కార్తీక మాసంలో నాగుల చవితి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి, పుష్పమాసంలో సంక్రాంతి పండుగ, పాల్గొన మాసంలో 3 రోజులు ఉత్సవాలు జరుపుకుంటారు.